షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్ళైపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత బోర్ కొట్టేస్తుంది, మాకేం కొత్తగా ఉండట్లేదు అంటారు. భార్యాభర్తలు ఇద్దరు ప్రశాంతంగా ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలి, కొట్టుకోకుండా మాట్లాడుకోవాలి, వాళ్ళిద్దరి మధ్యలో ఆ ప్రశాంతతని అలానే మెయింటైన్ చేయాలి. ఎలా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో సంధ్యారాం కర్ణం గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నామండి.
ఓకే, చాలా బాగున్నాను.
బాగున్నారా?
సో ఆ ప్రశాంతత అనేది ఉ- ఉట్టిగా ఒక మాట అయినా చాలా గొప్ప విషయం అండ్ అవసరం కూడా.
యెస్.
ఎక్కడెక్కడో తిరిగి వచ్చే వాళ్ళిద్దరికీ ఆ ప్రశాంతత అనేది మ్యాండేటరీ. ఇంట్లో ఇంట్లో కూడా గొడవలే ఉంటాయంటే వద్దురా నాన్న ఇంటికే పోను అనుకుంటారు.
అవును.
కాబట్టి ఆ ప్రశాంతత ఇంపార్టెంట్. ఎలా మెయింటైన్ చేయాలి ఇద్దరి మధ్య ఆ ప్రశాంతత?
ఇద్దరు పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారో ఒకసారి రీకాల్ చేసుకుంటే, అప్పుడప్పుడు కూర్చొని వాళ్ళ పెళ్ళైన కొత్తలో ఉన్న ఫోటోస్ కానీ, మెమరీస్ కానీ, అప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అనే విషయాలు గుర్తు చేసుకుంటే బావుంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు పిల్లలు పుట్టారు. పిల్లలు అనేది గాడ్ గిఫ్ట్ అని అనుకున్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ మీద శ్రద్ధతో పాటు పర్సనల్ టైం కూడా ఇచ్చుకోవాలి ఇద్దరు.
ఓకే.
అంటే పర్సనల్‌గా ఎవరికి వాళ్ళే స్వతంత్రత. ఈవిడకి ఈవిడే, తనకి తనే. వాళ్ళ మీద వాళ్ళు కేర్ చేసుకోవడం, వాళ్ళ బాడీ గురించి, వాళ్ళ Emotions గురించి పట్టించుకోవడం, Exercise చేయడం మస్ట్.
Me time. Okay.
మనం ఏం చేస్తున్నామంటే ఎక్సర్సైజ్ చెయ్యం మనం అసలు. మన అసలు అది పక్కనే పెట్టేస్తాం.
Okay.
లేవడం, యాంత్రికంగా వంట చేయడం, పిల్లల్ని చూసుకోవడం, బాక్సులు పెట్టేయడం, పంపించేయడం తను చేస్తుంది. తను కూడా ఏం చేస్తాడు, లేవడం, ఏ పేపర్ చదువుకోవడం, ఇంట్లో ఎవరితోనూ కూడా మాట్లాడరు టెన్ మినిట్స్ కూడా. వాళ్ళ పాటికి వాళ్ళు రెడీ అవ్వడం, వెళ్ళిపోవడం. సాయంత్రం అయ్యేసరికి ఇప్పుడైతే టీవీలు చూడట్లేదు, అందరూ స్క్రోల్ చేస్తూ ఇన్స్టాలు వగేరాలు చూస్తున్నారు, లేకపోతే ఎక్స్ట్రా పని పెట్టుకుంటున్నారు.
అవును.
ఆల్రెడీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక ఎన్జిఓస్ లో వర్క్ చేయడము, లేకపోతే అదనంగా కూడా వర్క్ చేస్తున్నారు. ఇలా ఇద్దరు అంత బిజీగా ఉంటే, భార్యాభర్తలు ఇంకా జాబ్ చేసే వాళ్ళైతే ఇంకా పరిస్థితి వేరే, చెప్పనే అక్కర్లేదు.
అవును.
ఎవరు బిజీ వాళ్ళకే ఉంటుంది. వీళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రీగా ఉండరు, వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు వీళ్ళు ఫ్రీగా ఉండరు.
వీళ్ళు ఫ్రీగా ఉండరు.
ఒకవేళ భార్య ఇంట్లోనే ఉంది అంటే ఆవిడ ఏదో కొంచెం అర్థం చేసుకొని కాస్త పోనీలే ఇప్పటిదాకా బిజీగా ఉన్నారని కాస్త ప్రశాంతంగా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. ఒకవేళ ఈయన ఎమోషనల్ డంపింగ్ చేసినా కానీ అర్థం చేసుకొని మాట్లాడుతుంది. అదే ఇద్దరు బిజీ అయితే ఇక్కడి నుంచి ఏ వాయిస్ వస్తుందో సేమ్ వాయిస్ అక్కడి నుంచి కూడా వస్తుంది.
వస్తుంది.
వీళ్ళు ప్రశాంతంగా మాట్లాడితే అదే వాయిస్ వీళ్ళు మెయింటైన్ చేస్తారు. అంటే లేడీస్.
ఓకే.
ఇంతకుముందు లేడీస్ అలా ఉండేవాళ్ళు కాదు. అంటే ఉమెన్ ఎలా ఉండేది, నాది బాధ్యత, ఇంట్లో ఏ పని ఉన్నా సరే అన్ని నేను సమర్థవంతంగా చేసుకుని రావాలి అనేది ఉండేది. ఇప్పుడు తనకి బర్డెన్ ఎక్కువైపోయింది.
అవును.
ఫినాన్షియల్ గా సంపాదించడానికి బయటికి వెళ్ళడం, ఇంట్లో పనులు చేయడం, పిల్లల్ని చూసుకోవడం ఎక్స్ట్రా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇద్దరూ సమానంగా ప్రశాంతంగా ఉండాలి అంటే పిల్లల్ని ఒకరోజు ఈవిడ స్కూల్లో దింపితే ఇంకొక రోజు తను దింపడం, ఎన్ని పనులు అన్ని ఉన్న పనులన్నీ షేర్ చేసుకున్నా కానీ ప్రతిరోజు వీళ్ళిద్దరూ తమకంటూ ఒక ten minutes chit chat ప్రశాంతంగా కూర్చొని ప్రతిరోజు మాట్లాడుకోవాలి.
okay.
మాట్లాడుకోవడం అంటే ఆఫీస్లో విషయాలు, గొడవలు అవి ఇవి కాకుండా నువ్వు ఎలా ఉన్నావు, ఈ రోజు నువ్వు ఏం చేసావు, ఈ రోజు నువ్వు మంచి చీర కట్టుకున్నావు, చాలా బాగున్నావు, పలానా సందర్భంలో నువ్వు పలానా విధంగా చాలా చక్కగా ప్రవర్తించావు, అప్రిషియేషన్.
ఓకే.
ఒకరినొకరు పొగుడుకోవాలి. ప్రతి మనిషి అప్రిషియేషనే కోరుకుంటారు కదా, అప్పుడే కదా మన మనసులో ఆనందం వచ్చేది.
అవును. అవును.
ఆనందం ఎలా వస్తుంది? ఎంత బాగా రెడీ అయినా, లేకపోతే ఎంత బాగా కర్రీ చేసి పెట్టినా, లేకపోతే తను భార్య కోసం ఏదైనా ఒక గిఫ్ట్ తెచ్చినా దానికి ఒక అప్రిషియేషన్ లేకపోతే ఎలా ఉంటారు? ఏం తెచ్చినా ఏం చేసినా వేస్ట్.
ఏముందిలే.
కొనేటప్పుడు కూడా ఆలోచిస్తాడనమాట, ఏం తెచ్చినా వేస్ట్లే, వెళ్తే పెద్దగా ఏం పట్టించుకోరు, అంటే దాని మీద శ్రద్ధ ఉండదు. కొంతమందికి మనసులో మెచ్చుకోవాలని ఉంటుంది, కానీ పని ఒత్తిడితో అది కూడా ఇగ్నోర్ చేస్తారు.
ఓకే.
ఒక సెకండ్ ఆగి తెచ్చారు, ఇది బాగుంది, దీనివల్ల నాకు ఇంత ఉపయోగం కలిగింది, దాన్ని చూసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, దాన్ని యూజ్ చేస్తున్నాను, వాళ్ళకి చెప్పాలి దానివల్ల తీసుకున్న. అప్పుడు ఆ భర్త ఎక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ ఒక గిఫ్ట్ తీసుకురావాలి తన కోసం, తనకి ఇది ఇష్టం. ఇప్పుడు మనం పాత రోజుల్లో అయితే అలాగే ఉండేవాళ్ళు అందరూ ఎక్కువగా.
అవును.
వాళ్ళు ఎక్కడైనా టూర్ వెళ్ళినా సరే ఇంట్లో భార్యకి ఏం కావాలి ఫస్ట్ అది చూజ్ చేసుకొని వాళ్ళకి చీరలో సంథింగ్ ఇంకా ఏవేవో గిఫ్ట్లు తీసుకొని వచ్చి వీళ్ళ పిల్లలు కూడా తీసుకొచ్చి వీళ్ళు ఎలా ఉన్నారు అని వాళ్ళు కూర్చొని వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటారు.
అవును.
వీళ్ళు కూడా పొగుడుతారు. ఇప్పుడు ఏమైంది, గిఫ్ట్ తెచ్చినా కానీ ఒకవేళ భార్య భర్త కోసం తెచ్చినా, భర్తనే భార్య కోసం తెచ్చినా కలిసి కూర్చునే టైమే లేదు. ఆ అక్కడ పెట్టాను చూసుకోండి, అయిపోయింది.
కరెక్ట్.
ఇప్పుడు ఈ స్పార్క్ అనేది మిస్ అయిపోతున్నారు అందరూ.
పోతుంది.
ఒకరి పట్ల ఒకరి కళ్ళల్లో ఒకరి ఆనందం చూసినప్పుడు కూడా చాలా ప్రశాంతత ఉంటుంది
ఉంటుంది. ఆఫీస్ నుండి ఒక హస్బెండ్ వస్తే తన మైండ్లో ఏదో రన్ అవుతూ ఉంటుంది, ఎక్కడో బాస్ తిట్టేసి ఉంటారు, కానీ ఏం చెప్పకుండా నార్మల్గా సైలెంట్గా కూర్చొని ఉంటే ఈవిడకి ఆ విషయం తెలియదు, ఆయన హర్ట్ అయిన ఆవిడ ఏదో అరుస్తుంది, లేకపోతే ఏదో ఇంకేదో మాట్లాడుతుంది, చెప్తుంది, గట్టిగా గై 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 అరిచేస్తే ఆవిడ ఫీల్ అవుతుంది కదా.
తెలీదు. అవును, అది అందుకని భర్త కూడా ఏం చేయాలి, భార్యతో ప్రతి విషయం షేర్ చేసుకోవాలి.
అలాంటి సిచ్యువేషన్స్ ఎలా హ్యాండిల్ చేయాలి?
తనకు చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, కరెక్టే. ఆ ఒత్తిళ్ళు నేను ఇలా ఇబ్బంది పడుతున్నాను, ఇలా ఉన్నాను, ఇలా ఉన్నాను. కానీ కల్చరల్ బ్యాక్గ్రౌండ్ మన పాత వాళ్ళు ఏం చెప్తారు, అదే ఇప్పటికీ నడుస్తుంది. నువ్వు మగవాళ్ళు బలంగా ఉండాలి, అన్ని విషయాలు భార్యతో పంచుకోవద్దు, ఏడవకూడదు, ఇలాంటివన్నీ పెట్టినప్పుడు వాళ్ళు ఏం షేర్ చేసుకోరు.
ఎస్.
నీ బాధ నీకుంది, కానీ నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా తెలిసేది.
కదా.
నేను వస్తూనే తను ఒక కాల్ చేసి ఏ ఫ్రెండ్తోనో మాట్లాడకుండా భార్యకే కాల్ చేసి ఈ రోజు ఇలా జరిగింది, ఇలా నేను చాలా వర్రీగా ఉన్నా, నాకు ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఇంటికి వచ్చేసరికి తను కూడా తనకి ఏ విధంగా ఉంటే నచ్చుతుంది, ఓ మంచి కాఫీనో టీనో దాని తగ్గట్టు ఇల్లంతా ప్రశాంతంగా ఉంచి ఒక మ్యూజిక్ పెట్టడమో అలా చేస్తారు కదా.
అదే. కదా.
లేదా తనకి ఏం కావాలన్నది కూడా ఆవిడకి చెప్పొచ్చు. ఆవిడ కూడా ఇప్పుడు ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్స్ప్రెసివ్గా ఉంటారు, తమ యొక్క ఎమోషన్స్ని బయట పెడతారు.
అవును.
ఏడుపు వస్తే ఏడ్చేస్తారు, కోపం వస్తే అరిచేస్తారు.
ఆ!
కానీ మగవాళ్ళు అలా చెయ్యరు. అదొక ఇబ్బంది మెయిన్.
యెస్.
వాళ్ళు కూడా చెప్పాలి, నా నేను కూడా ఒక మనిషినే, నాకు కూడా ఇబ్బందులు ఉంటాయి, నేను కూడా ఏడుస్తాను, తప్పేంటి అనేది వాళ్ళు ఆ దృక్పథంతో ఉంటే ఇల్లంతా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది.
అసలు ఏడిస్తే తప్పేంటి? హ్మ్. హ్మ్.
దీంతో పాటు అప్పుడప్పుడు టెన్ మినిట్స్ ఎవ్రీడే మాట్లాడడంతో పాటు ఇద్దరు కలిసి ఒక రీట్రీట్ లాంటి వీక్లీ వన్స్ వెళ్ళడము, ఓ మూవీకి వెళ్ళడము, అది సరదాగా వెళ్తూ ఉండేవాళ్ళు కదా, అలా రీట్రీట్కి వెళ్ళడం, వన్ డే ఓ చిన్న చిన్న ట్రిప్స్ అలవాటు చేసుకోవడం.
హ్మ్. ఆ! హ్మ్. వెళ్ళి రావడం. హ్మ్.
చాలా మంది ఫినాన్షియల్ బర్డెన్స్ అని బయటికి వెళ్ళడం అనే పాయింట్ని పక్కన పెట్టేశారు,
యెస్. అసలు పూర్తిగా మానేశారు.
పూర్తిగా మానేశారు. కానీ అది లాంగ్ టైంలో మనకు అన్ని ఎమోషన్స్ అన్ని స్టోర్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ వాతావరణంలో ఉన్నప్పుడు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ ఇష్ట ఇష్టాల గురించి మాట్లాడుతూ ఈ విషయానికి నేను బాధపడ్డానబ్బా, ఒక మళ్ళీ మంచిగా కనెక్ట్ అయినప్పుడు వీళ్ళు చెప్తారు, నువ్వు పలానప్పుడు ఇలా మాట్లాడావు నాకు ఇబ్బంది అయింది అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు ఆ విషయం అక్కడే రిలీజ్ అయిపోతుంది, ఆ నెగిటివ్ ఎమోషన్స్ ఉండవు.
హ్మ్. యెస్.
ఏం లేదు, సింపుల్. ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే భార్యాభర్తలు ఇద్దరు కొంచెం టైం స్పెండ్ చేయాలి, ఒకరి ఎమోషన్స్ ఒకరు చెప్పుకోవాలి, అప్పుడప్పుడు బయటికి వెళ్ళడం, రీట్రీట్స్కి వెళ్ళడం, కలిసి వండుకోవడం, తినడం, ఇద్దరు వాళ్ళిద్దరు కలిసి పిల్లలతో టైం స్పెండ్ చేయడం, అది చాలా ముఖ్యం.
యెస్. హ్మ్. అలాంటివి చేస్తే అప్పుడు ప్రశాంతంగా హ్మ్.
అంటే ఏదైనా ఒక గేమ్ ఆడుకోవడం, ఒక యాక్టివిటీ, చిన్న చిన్న ఆటలు ఆడుకోవడం, మాట్లాడుకోవడం, అలాంటివి చేయాలి.
యెస్. హ్మ్. అప్పుడు
పాటలు పాడుకోవడం.
<chuckles> అలాంటివి చేస్తూ ఉంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది.
<laughs> ఇల్లు వాళ్ళిద్దరు ప్రశాంతంగా ఉంటే ఇల్లు ఆటోమేటిక్గా ప్రశాంతంగా ఉంటుంది.
ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. Okay ma'am. Thank you.